Audio Jungle. నేడు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. 30 సంవత్సరాల తన సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పిస్తూ కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. నిన్న చట్టసభలో ఆమోదం తెలపడం వలన నేడు మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం మరియు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క వెనుకబడిన జాతి మాదిగ బిడ్డల కోసం తను 30 సంవత్సరాల నుంచి ఏకతాటిగా పోరాడుతూ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు నిన్న కేబినెట్ ఆమోదం తెలపడంతో విజయోత్సవ ర్యాలీ, ఈరోజు పాలాభిషేకము మరియు జిల్లా కమిటీ, స్టేట్ కమిటీ ఆదేశాల మేరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తాం. దీనికి అందరూ అన్ని గ్రామాల MRPS కార్యకర్తలు మరియు అన్ని గ్రామాల సంఘ ప్రజలు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క పాలాభిషేకానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలంటే ఏదైనా మనకు అంటే జిల్లా వాళ్ళు పిలుపు ఇచ్చిన వెంటనే మండల కమిటీ ఆదేశాల మేరకు అన్ని గ్రామ కమిటీలు హాజరు కావాలని కోరుకుంటున్నాము. జై మాదిగ, MRPS, MRPS, జై మాదిగ, జై మాదిగ.